సినిమా అంటే కొత్త వాళ్ళు డైరెక్ట్ చేసినప్పటికీ కూడా డైరెక్టర్ చాలా చక్కగా, అసలు ఫస్ట్ లాగా ఎప్పుడు అనిపించలేదు. డైరెక్టర్ చాలా చక్కగా డైరెక్ట్ చేశారు. అండ్ వరలక్ష్మి గారి యాక్టింగ్ అయితే super hit. And police character చేశారు ఆయన అయితే ఇంకా అదర్స్. That's all. ఓవరాల్గా మూవీ చూస్తే మాత్రం చాలా బాగుంది. సెలబ్రిటీస్ పై ఎలాంటి రూమర్స్ క్రియేట్ చేస్తారు, ఆ రూమర్స్ అన్ని ఏ విధంగా బయటకు స్ప్రెడ్ అయ్యి ఎంత బ్యాడ్ వాళ్ళు ఫీల్ అవుతారు అనేది చాలా చక్కగా చూపించారు డైరెక్టర్. మూవీ అయితే అందరూ లవ్ చేస్తారండి. నిజ జీవితంలో మనకు జరిగేదంతా కూడా ఈ మూవీలో అయితే కనిపిస్తుంది.
Villain suspense.
భయ్యా ఇప్పుడే సినిమా చూసిన భయ్యా, మిస్టర్ సెలబ్రిటీ. ఇలాంటి సినిమాలు రావాలి భయ్యా, పక్కా సినిమా చెప్తున్నా కదా, ఇలాంటి సినిమా ఖచ్చితంగా రావాలి భయ్యా. సినిమా మాత్రం మామూలుగా లేదు. వరలక్ష్మి యాక్టింగ్ మాత్రం మైండ్ బ్లోయింగ్ భయ్యా. వరలక్ష్మి గారి క్యారెక్టర్ మాత్రం అదిరిపోయింది. లాస్ట్ సెకండ్ హాఫ్ మాత్రం వేరే, లాస్ట్ 45 minutes cinema మొత్తం వేరే అంటే వేరే భయ్యా. అసలు బ్లాక్ బస్టర్ భయ్యా చెప్తున్నా, ఎక్కడ కూడా అసలు బోరింగే లేదు, వేరే ఉంది భయ్యా వరలక్ష్మి యాక్టింగ్ అని. ఈ సినిమా మంచి మెసేజ్ భయ్యా, మంచి మెసేజ్ ఇచ్చారు. సో ఇలాంటి సినిమాలు రావాలి భయ్యా. మనం ఇంకోటి ఏం చెప్పాలంటే మన పర్చూరి బ్రదర్స్ ఫ్యామిలీ నుండి మన పర్చూరి హీరో వచ్చాడు భయ్యా, అద్దరు కొట్టాడు, ఇచ్చి పడేసే భయ్యా ఒక్కొక్కరికి. వేరే రేంజ్లో ఉంది భయ్యా సినిమా మాత్రం, ఎక్కడ కూడా బోరింగే లేదు.
మూవీలో హైలైట్స్ ఏంటి?
మూవీలో హైలైట్స్ అంటే అదే చెప్తున్నా కండి, దేశానికి మంచి అంటే ఒక కాన్సెప్ట్ నాకు చాలా బాగా నచ్చింది. అదే చెప్పారు కదా, మనకు తెలిసింది మాట్లాడితే స్వేచ్ఛ, తెలియకుండా మాట్లాడితే నేరం. అది బాగా చూపించారు. సొసైటీకి మంచి చాలా బాగా చూపించారు. అండ్ వరలక్ష్మి క్యారెక్టర్ కానీ అన్ని ప్రతి ఒక్కటి ఎక్కడ కూడా అసలు వేరే అల్టిమేట్ అంతే. లాస్ట్ 45 minutes second half మాత్రం అదిరిపోయింది, ఎక్కడ కూడా అసలు వేరే చెప్పడానికి లేదు, ఇచ్చి పడేశారు. మంచి మూవీ, మంచి కంటెంట్ ఉన్న సినిమా, వేరే అంటే వేరే ఉంది. చాలా
ఎంత రేటింగ్ ఇస్తారు?
4 ఇస్తానండి పక్క. వరలక్ష్మి గారు వేరే.
ఉందన్న మూవీ మామూలు లేదు, చాలా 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 బాగుంది. నిజంగా ఏమనుకున్నా కానీ పెంపకం అయ్యా, ఏదైనా పెంపకం. నిజంగా హీరో అంటే ఎవరనుకుంటారు, పర్చూర్ బ్రదర్ నుంచి వచ్చినంటే మామూలు ఉంటుంది హీరో, మామూలుగా చాలా చాలా బాగుంది. అలాగే వరలక్ష్మి గారి గురించి అయితే ఇంకా మామూలు చెప్పాల్సిన అవసరం లేదు. నేటివ్ ట్రోలర్స్ లాగా ఎలా అయితే కామెంట్స్ అయితే ఇస్తారో అంతకు మించి ఇచ్చింది సినిమాలో. చాలా చాలా బాగుంది ఈ సినిమా. ఇంత మంచిగా రానికి మాత్రం మెయిన్ మా ప్రొడ్యూసర్ గారు ఎటువంటి ప్రొడ్యూసర్ రండి. అసలు అమ్మో మామూలు కాదు, మామూలు అసలు ప్రొడక్షన్ వాల్యూస్ అయితే మామూలుగా లేవు, చాలా బాగున్నాయి. అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ, ప్రొడక్షన్ వాల్యూస్ కానీ, అసలు డైరెక్షన్ అయితే స్టోరీ మాత్రం సూపర్ అన్న. నాకైతే బాగా నచ్చింది, అస్సలు మిస్ అవ్వద్దు, మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. మిస్టర్ సెలబ్రిటీస్ అన్నది వేరే లెవెల్ ఉంది సినిమా, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది భయ్యా. సూపర్, thank you sir, మంచి సినిమా అందించారు.
నా మిస్టర్ సెలబ్రేట్ సినిమా మాత్రం చాలా బాగుంది.
రెడీ.
అసలు సినిమా మాత్రం ఒక ఎక్స్ప్లెయిన్ చేయొద్దు, అంత బాగుంది, ఒక డిఫరెంట్ ఉంది సినిమా మాత్రం.
సౌండ్ రావాలా?
నిజంగా చెప్తున్నా, చిప్పడేసాడు. అంటే ఫస్ట్ హాఫ్ అంతా ఒక సీన్ మొత్తం చూసినా కూడా మనకు మళ్ళీ చూడాలనిపిస్తుంది. సెకండ్ హాఫ్ చూసినా కూడా మనకు ఎంజాయ్మెంట్ ఉంటుంది. అది ఎక్కడ కూడా మనకు బోరింగ్గా ఉండదు. అసలు సస్పెన్స్ ఉంటుంది కదా, నెక్స్ట్ టైం జరుగుతుంది, నెక్స్ట్ టైం జరుగుతుంది. అది ఈ సినిమా చూస్తున్నా మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది. ఒక కొత్తగా తీసుకొచ్చిన డైరెక్టర్ గారు కూడా ముందుగా చెప్పాలంటే ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి, ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ గారికి ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. హీరోయిన్ మాత్రం యాక్టింగ్ మాత్రం ఏం చేసిందన్నా, ఏం చేసింది మాత్రం హీరోయిన్ మాత్రం సూపర్ చేసిందన్న, హీరోయిన్ మాత్రం సూపర్ చేసింది. అంటే ఆ స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ, ఆ సాంగ్స్ కానీ, ఎలివేషన్స్ కానీ, ఏ సీన్ చూసినా మనకు బోరింగ్ అనేది ఎక్కడ ఉంటుంది.
ఏ సీన్ చూసినా మనకు కొత్తగా అనిపిస్తుంది, ఒక డిఫరెంట్ అనిపిస్తుంది. అంటే ఈ సినిమా చూస్తుంటే నిజంగా చెప్తున్నా, ఈ సినిమా చూస్తే మాత్రం చాలా మందికి డిఫరెంట్ సినిమా, సూపర్ సూపర్. ఈ ఫ్రైడే సినిమా చిన్న సినిమా అయినా పెద్ద సినిమాలకి స్థాయికి వెళ్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. All the best all of you team, super super super.
భయ్యా మిస్టర్ మామూలు లేదు భయ్యా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఒక రేంజ్లో ఉంది భయ్యా. నిజంగా చెప్తున్నాను, ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా చూడవలసిన సినిమా భయ్యా. మన వరలక్ష్మి శరత్ గారు యాక్టింగ్ ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, ఎక్కడ కూడా బోరింగ్ అనిపించుకుంటే సూపర్గా చేశారు. లాస్ట్ 45 నిమిషాలు ఉన్న సినిమా అబ్బా ఆ సీన్ కోసం అని చెప్పి ఖచ్చితంగా చూడాలి భయ్యా. నిజంగా చూడవలసిన సినిమా ఇది, మిస్టర్ సెలబ్రిటీ సినిమా. మన పర్చూర్ బ్రదర్స్ నుంచి వస్తున్నాడంటే హీరో మామూలుగా ఉండదు. ఆయన ఎన్నో సినిమాలు చేశారు, కానీ ఈయన మాత్రం కొత్తగా ఒక మంచి స్టోరీ అండి, ఖచ్చితంగా చూడాలండి. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు, పెద్దల నుంచి చిన్నపిల్లల వరకు ఖచ్చితంగా థియేటర్కి వచ్చి చూడవలసిన సినిమా ఏదైనా ఉన్నదంటే మిస్టర్ సెలబ్రిటీ.
మిస్టర్ సెలబ్రిటీ ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా అండి. లాస్ట్ 45 minutes చాలా సూపర్ సూపర్ సూపర్. ప్రతి ఒక్క చదువుకున్న స్టూడెంట్స్ కూడా సైంటిస్టులు అవ్వాలనుకున్న వాళ్ళు ఈ సినిమా చూడడానికి చాలా హోప్ ఉంది. చాలా బాగుంటుంది cinema. Last 45 minutes cinema super super super. First ప్రతి ఒక్క సీన్ సూపరేనండి, ప్రతి ఒక్క సీన్ నచ్చుతుంది. మనం ఏదో చిన్న చిన్న సినిమాలు చూసినట్టు చూడొద్దు, ఒక సినిమా మైండ్ పెట్టి చూస్తే అంత ఎలా ఉంటుందో అలా చూడాలి ఈ సినిమా. లాస్ట్ 45 minutes మాత్రం సూపర్ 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 అండి. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా ఇది. Okay, thank you.
అందులోకి చాలా బాగుంటుంది. Okay.
Celebrity cinema present mister celebrity cinema చాలా బాగుంది. ప్రజెంట్ ఎలా ఉందనేది రూమర్ల గురించి వీటి గురించి చాలా చూడాల్సిన సినిమా, చాలా అద్భుతంగా ఉంది. డైరెక్టర్ గారు సూపర్గా తీశారు, అసలు సూపర్గా ఉంది. రఘుబాబు గారు comedy first half, second half మాత్రం చాలా అద్భుతంగా తీశారు. ఆ క్లైమాక్స్ అయితే ఇంకా సూపర్గా ఉంది. చూడాల్సిన సినిమా, అందరూ తెలుసుకోవాలి ఈ విషయం, అందరూ చూడాల్సిన సినిమా ఇది. మూవీలో హైలైట్స్ అంటే ఏమీ లేదండి, రూమర్స్ ఎలా వస్తాయి, అసలు వాటిని ఎలా క్లియర్ చేసుకోవాలనేది సినిమా చాలా అద్భుతంగా ఉంది. ట్విస్టులు చాలా బాగున్నాయి. రఘుబాబు గారి కామెడీ ఎరగదీసేసింది, అద్భుతం అంతే. పాటలు కూడా మెంటల్ ఎక్కినాయండి, పాటలు మాత్రం ఒక లెవెల్ అంతే. సెకండ్ హాఫ్ మాత్రం పిచ్చి ఎక్కించిందండి. అద్భుతమైన సినిమా ఇది, అందరూ చూడాల్సిన సినిమా, అందరూ చూడాలి ఈ సినిమా, అందరూ చూడాలి, అద్భుతం. రేటింగ్ ఎంత ఉంటే అంతండి, ఫైనల్ ఎంత ఉంటే అంత కొట్టుకోవడం మీరు. అసలు 100 కాదండి, 200 1000 కొట్టుకోవచ్చు. Okay bye, thank you all of you.
Mister celebration very నిజంగా చాలా బాగుంది బ్రో, మంచి మెసేజ్ ఉన్న సినిమా. నాకైతే నేను ఇప్పుడులో చూసిన 1 మంత్లో నిజంగా చాలా మెసేజ్ ఉంది, చాలా కొడుతుంది బ్రో.
మెసేజ్ అంటే ఏం మెసేజ్ చెప్పండి?
మెసేజ్ అంటే సోషల్ మీడియా ఇప్పుడు మనము రేర్గా చూస్తుంటాం మొబైల్ అట్లా, దానికి మనము ఫేస్ చేస్తుంటాం ఇలాంటివన్నీ. చాలా నిజంగా అంటే ఎలా ఉందంటే సినిమా మాత్రం నిజం మైండ్ బ్లోయింగ్ బ్రో.
మూవీ ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
నాకైతే సెకండ్ హాఫ్ బాగుంది బ్రో.
దాంట్లో హైలైట్స్ అంటే ఏం చెప్తారన్న?
హైలైట్స్ అంటే ఒకటి మస్ట్ అండ్ should. ఇప్పుడు ఏమంటే సోషల్ మీడియా ఎలా ఫేస్ చేస్తారో దానికోసం ఉంది. అందరితోడు సోషల్ మీడియాలో బేసిక్గా అందరూ ఫేస్ చేస్తుంటారు.
హీరోయిన్ ఎలా ఉందన్న? హీరోయిన్ ఏమైనా
హీరో అనేది కిర్రాక్ బ్రో. కొన్ని కొన్ని సీన్స్లో చూపెట్టారు అయ్యా, మరి చెప్పవసరం లేదు.
సూపరా?
సూపర్
ఓకే.
నేను వెళ్ళొచ్చా బ్రో?
ఓవరాల్.
ఈ సినిమా అయితే సూపర్ ఉంది భయ్య. ఏదో సినిమా అనుకుని వచ్చాం కానీ ఇదొక మెసేజ్ ఓరియంటెడ్ సినిమా.
ఓకే.
మ్యూజిక్ అయితే సూపర్ ఉంది. ఒక ఫస్ట్ సాంగ్ ఉంటుంది, డోలక్కి సాంగ్. It's was amazing. అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మూవీ అయితే నచ్చింది భయ్య. ప్రస్తుతం ఉన్న జనరేషన్లో ఉన్న అందరికీ బాగా నచ్చింది. మిస్టర్ సెలబ్రిటీ
మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారన్న? హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ అంటే సాంగ్స్ భయ్య, సాంగ్స్, మెసేజ్. ప్రస్తుతం నాకు తెలిసి ఇది ఒక న్యూ మూవీ అనుకుంటా. అలాగా ప్రస్తుతం ఇప్పుడు మీకు తెలిసిందే, ఇప్పుడు సోషల్ మీడియాలో ఏం జరుగుతుందో, ట్విట్టర్లో ఏం జరుగుతుందో దాని గురించి ఇదంతా. ఒక పోస్ట్ చేయాలంటే, ఏమైనా మెసేజ్ చేయాలంటే, ఒక సోషల్ మీడియాలో ఏమైనా పోస్ట్ చేయాలంటే ఎంత జాగ్రత్తగా ఉండాలో చెప్పే మూవీ అయితే ఇటు మొత్తం డిఫరెంట్ మూవీ అయితే నాకైతే బాగా నచ్చింది సినిమా.
మీరు ఆడియన్స్కి ఏం చెప్తారు?
ఆడియన్స్ అయితే సోషల్ మీడియా అయితే ఎవరైతే యూస్ చేస్తున్నారో వాళ్ళందరూ వచ్చి ఒక్కసారి ఈ సినిమా చూడాలనుకుంటున్నాను అంతే.
ఫైనల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ ఒక 4. I like it.
ఏం సినిమా చూసినావు అన్న?
మిస్టర్ సెలబ్రిటీ అన్న.
ఎలా ఉంది?
ఎలా ఉందన్న?
ఎక్సలెంట్ అన్న, చాలా బాగుంది. మెసేజ్ ఓరియంటెడ్ మూవీ చాలా బాగుంది.
అంటే ఇప్పుడు సోషల్ మీడియా కోసం దీంట్లో అంటే ఎక్కువ ఏది దేని మీద ఫోకస్ చేసేది?
సోషల్ మీడియా కోసం ఇప్పుడు ఒక మెసేజ్ ఉంది, అది జెన్యునా ఫేకా అని కాకుండా మనం షేర్ చేస్తూనే ఉంటున్నాం కదా, అది జెన్యునా ఫేకా అనేది తెలుసుకోకుండా అటువంటి మూవీ అని
అలాంటివి చూసుకొని జాగ్రత్త పడాలని చెప్తారు.
జాగ్రత్త పడాలని చెప్పి మూవీ.
సొసైటీకి ఏమని చెప్తారన్న ఈ సినిమా కోసం?
Society must watchable movie అన్న, అందరూ చూడాలి మూవీ.
ఇప్పుడు రమ్మంటారా వద్దంటారా? ఏమైనా రొమాన్స్ సీన్స్ ఉన్నాయా?
రొమాన్స్ అంటే ఫస్ట్ హాఫ్లో ఉందన్న.
సాంగ్స్ ఎలా?
సాంగ్స్ బీజిఎం అయితే చాలా చాలా బాగుంది.
ఇప్పుడు వరలక్ష్మి గారి క్యారెక్టర్ ఎట్లా అనిపించింది?
అన్ఎక్స్పెక్టెడ్ అన్న, చాలా బాగా చేసింది ఆవిడైతే. మేము అనుకోవాలి వరలక్ష్మి గారి క్యారెక్టర్
హైలైట్స్ అంటే రేటింగ్ ఎంత ఇస్తావు అన్న?
5కి 4 ఇస్తుంది.
5. Thank you.
Thank you.